నమః. శ్రీమద్గోత్రవస్య గోత్రభవాయ శివగోత్రవస్య యజమానావేశ్య చేగూరి సోమయనావేశ్య మహేష్ నామధేయస్య పార్వతీ నామధేయస్య హరణి నామధేయస్య వినయ్ కుమార్ నామధేయస్య సహ కుటుంబ సహ బాంధవానాం సకలాక్షిమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ యువ విద్యారంగిన వృత్తరంగేన వ్యవసాయ వ్యాపార ఉద్యోగ వృత్తరంగేన అత్యంత అనుకూలత ఫలసిద్ధస్వాద పుష్పై పూజయామి. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః, ఓం సుముఖాయ నమః, ఓం జగద్రక్ష నమః, ఓం విరాట్ రూపాయ నమః, ఓం జగన్మయాయ నమః, ఓం శ్రీమన్మహాదేవాయ నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం వరస్వతి నానాగంధే సుసంవిధ అగ్రి సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. పరిమళ ధూపమాగ్రాపయామి, ఘంటానాదాం ద్రావయామి, సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమయాంచ సమర్పయామి. ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వద్రవేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు. నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్న నూట యాభై మంది అనాథల భాగ్యులకు ఈరోజు కీర్తిశేషులు చేగూరి రుక్కమ్మ గారి సంవత్సరిక సందర్భంగా annadanam జరిపించేవారు చేగూరి సోమయ్య గారు, మహేష్ గారు, పార్వతీ గారు, హరణి గారు, వినయ్ కుమార్ గారు మరియు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్య లెవెల్ వెనడులో కోరుకుంటూ, కీర్తిశేషులు చేగూరి రుక్కమ్మ గారి ఆత్మశాంతి చేకూరాలని కోరుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు ఉన్న నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మాతృదేవ ఆశ్రమం జరుపుకొని నూట యాభై మంది అనాథల అభాగ్యులకు ఆకలి తీరుస్తామని కోరుకుంటున్నాం. అలాగే మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు.